Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి ఇంటికి నిషా వాళ్ళ డాడీని తీసుకువచ్చి చామంతి నామినేషన్ వేసిందని చెప్పడంతో ఇక నిషా వాళ్ళ నాన్నగారు రమాదేవిని అడుగుతూ ఉంటారు, ఆఫ్టర్ ఆల్ పని మనిషిని మీరు కంట్రోల్ చేయలేకపోతున్నారు. నేను హోమ్ మినిస్టర్ని ఒకే ఒక్క ఫోన్ కాల్తో ప్రిన్సిపల్కి చెప్పి నామినేషన్ని ఇప్పుడే నేను విత్డ్రా చేయించగలను, కానీ మీ ఇంటి పని మనిషిని మీరు కంట్రోల్లో పెట్టలేకపోతున్నారు అని చెప్పడంతో ఇక రమాదేవికి కోపం వస్తుంది. ఏయ్ చామంతి అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అమ్మా ఏమైంది అనగానే చామంతి చెంప పగల కొడుతుంది. ఏం చేశానమ్మా అనగానే, నీకు ఎన్నిసార్లు చెప్పానే కాలేజీలో చదువుకోవడానికి వెళ్తున్నావు, ఇప్పుడు నిషాపై పోటీకి ప్రెసిడెంట్గా నువ్వు నామినేషన్ వేస్తావా, ఏమనుకుంటున్నావు అనగానే, అమ్మా మీరు నేను నామినేషన్ వేసినందుకు కొట్టారా అని అంటుంది. అవునే, ఈ ఇంటి పని మనిషివి పని మనిషిలా లేకుండా కాలేజీలో చక్రం తిప్పాలనుకుంటున్నావా, నిషాని అవమానించాలనుకుంటున్నావా అనగానే, చూడండమ్మా ఈ ఇంటిలో ఏ సమస్య వచ్చినా మీరు కొడితే నేను పడతాను, కాలేజీ విషయంలో మీరెందుకు జోక్యం చేసుకుంటున్నారమ్మా అనగానే, ఎంత ధైర్యమే నీకు, నన్నే నన్నే ప్రశ్నిస్తావా అనగానే, ప్రశ్నిస్తాను, ఎందుకంటే మీరు నాకేమీ ఉచితంగా చదువు చెప్పించడం లేదు, నా కాళ్ళపై నేను ఈ నిషా అమ్మపై కేసు గెలిచి మరీ నా ఫీజుని నేను సంపాదించుకున్నాను. అలాగే మీరు చెప్పే పనులన్నీ ఈ ఇంట్లో నేను వింటాను, ఖచ్చితంగా చేస్తాను, తప్పుంటే కొట్టించుకుంటాను, అంతేగాని నిషా వాళ్ళ నాన్నగారు వచ్చి కంప్లైంట్ ఇవ్వగానే నేను నామినేషన్ని వెనక్కి తీసుకుంటానని ఎలా అనుకుంటున్నారు? అయినా మీకొచ్చి కంప్లైంట్ చేయాల్సిన అవసరం లేదు సార్, ఎందుకంటే అది కాలేజీ, ఎవరు బలం ఎంత ఎవరు ఏంటి అన్నది కాలేజీలో తేలుతుంది. దీ విషయంలో మీరు రమామ్మకు వచ్చి కంప్లైంట్ ఎందుకు చేశారు? అలాగే మీరు హోమ్ మినిస్టర్ కదా, అలాంటప్పుడు పోటీ లేకుండా గెలవలేదు కదా, ఎవరినో ఒకరిని ఓడించి హోమ్ మినిస్టర్ అయ్యారు. కానీ మీ అమ్మాయి మాత్రం ఎవ్వరూ లేకుండా ఏకైకంగా ఒక్కతే నెగ్గాలని ఎలా అనుకుంటున్నారు అని అంటుంది. ఏయ్ అనగానే ఇంతలో హర్ష వస్తారు. చామంతి అన్నదానిలో తప్పేం లేదు బావగారు, ఎందుకంటే మీరు హోమ్ మినిస్టర్గా మీకు మీరే గెలిచారా, ఓట్లు పడితే గెలిచారా? అలాగే ఇది నిషా కాలేజీలో విషయం, పెళ్లి విషయం కాదు వచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి. రమా, ఎవరో ఏదో అన్నారని చామంతి గురించి నువ్వు తక్కువ చేసి మాట్లాడితే నేను ఊరుకోను. చామంతికి ఇప్పుడు మనం చదివించటం లేదు, తన ఫీజు తనే కట్టుకుంది. కాలేజీలో ఏం జరిగినా నీకు అలాగే ఎవరికైనా అవసరం లేదు. కాలేజీ తన కాళ్ళపై తను చదువుకుంటూనే అక్కడ జరుగుతున్న పెద్దింటి పిల్లల ఆగడాలని అరికట్టాలని ప్రెసిడెంట్గా ఎన్నికవుతుంది. ఇదంతా ప్రిన్సిపల్ సార్కి నేను కనుక్కున్నాను. చూడండి బావగారు, ఒకటి మాత్రం నిజం, ఒకవేళ మా అబ్బాయి విషయంలో బ్యాడ్గా ఏదైనా చెప్పాలి అనుకుంటే చెప్పండి, మేము సరిచేస్తాము. కానీ ఇప్పటికైనా మీకు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది, ఎవరిని రెచ్చగొడితే మా అమ్మాయి గెలుస్తుందని కాకుండా మీ అమ్మాయికి ఖచ్చితంగా కాలేజీలో గెలిస్తే ఏం చేస్తాను అన్నది చెప్పండి. ఏమ్మా నిషా, చామంతికి నీకు ఇద్దరికీ పోటీ, చామంతితో నువ్వు గెలవలేవా అని అంటారు హర్షవర్ధన్. అంటే అంకుల్ అనగానే, ఏంటమ్మా ఇద్దరు లా కాలేజీలో చదువుతున్నారు, అలాంటప్పుడు చామంతి కోసం ఇక్కడి దాకా మీ డాడీని తీసుకురావడం సబబు కాదు అని చెప్పి అంటారు హర్షవర్ధన్. ఇక రమ అంటే ఈ పనిదాన్ని వెనకాలేసుకుని వస్తున్నావా అని అంటారు రమ. చూడు రమ, ప్రతిసారి పని పని అని అనవద్దు, ఎందుకంటే చామంతి రెండో సెమిస్టర్లో కూడా టాప్ ర్యాంకర్ వస్తుంది, మూడో సెమిస్టర్లో తను గోల్డ్ మెడలిస్ట్గా లాయర్ అవుతుంది. అప్పుడు తనని చామంతి ఎల్ఎల్బి అనాలి. ఇప్పటి నుండే ప్రాక్టీస్ చేయరమా, మనకంటే చిన్న వాళ్ళని ఖచ్చితంగా ఎదుగుతూ ఉంటే గౌరవించాలన్నది తెలుసుకోండి. అలాగే మీరు పెళ్లి విషయంలోనూ ఏదైనా చెప్పాలనుకుంటే గౌరవంగా రండి బావగారు, అంతేగాని చీప్గా చామంతి గురించి చెప్పడం కోసం రావద్దు అని అంటారు హర్షవర్ధన్. ఇక ప్రేమ్ చాలా సంతోషపడతారు. ఇక చామంతి, చూడండమ్మా, ఒకటి మాత్రం నిజం, నేను గెలుస్తానని నాకు ధైర్యం బలం అన్నీ నాకు అనిపిస్తున్నాయి. నన్ను ప్రెసిడెంట్గా ఓడించాలనుకుంటే ఎలాగైనా ఓడించండి, అంతేగాని నా కాలేజీ విషయంలో, నా చదువు విషయంలో, మా నాన్నగారి విషయంలో వేలు ఎవరైనా పెడితే వాళ్ళ అంతు ఖచ్చితంగా చూస్తాను అని చెప్పి చామంతి అక్కడి నుండి గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. చామ్, నువ్వు ఇలాగే ధైర్యంగా ఉండు, ఎందుకంటే నీ పిరికితనంతో వీళ్ళు ఆటలాడాలనుకుంటున్నారు. నీలో ఈ ధైర్యమే నాకు కావాలి. నా మీదున్న ప్రేమని నీ అంతట నువ్వే బయట పెట్టే రోజు వస్తుంది. అప్పుడు మన ఇద్దరం భార్యాభర్తలమవుతాము, అంతే. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పలేక కాదు, కానీ నీ మనసులో ఉన్న ప్రేమ నాకు తెలియాలి చామ్, నీ మనసులో ఉన్న తపన నాకు తెలియాలి, అంతే. అందుకే ఈ ప్రేమ కొండంత ప్రేమ ఉన్నా సరే లోపల మాత్రం నీ మంచే కోరుకునే మంచి హృదయం పైకి కనిపిస్తూనే ఉంటుంది అని అంటారు ఇక మనసులో ప్రేమ్. ఇటువైపు ఇక నిషా వాళ్ళ నాన్నతో వెళ్తూ ఉంటే ఆగు నిషా అని అంటుంది ఇక రోజా. చూడు రోజా, నిజం చెప్పాలంటే అది బయట గెలుస్తుంది, ఇంట కూడా గెలవకుండా నువ్వు చూసుకుంటేనే బయట గెలవలేదు అని అంటుంది. అంకుల్, నిషా నేను ఇంటి పెద్ద కోడల్ని, అలాగే నిషా నాకు తోడి కోడలవ్వాలని ఆశపడుతున్నాను. ఆ చామంతికి కాలేజీలో చెక్ పెట్టలేదని బాధపడద్దు, ఇంట్లో చెక్ పెడతాను, తన్ని మానసికంగా కృంగదీస్తాను, ఇంటిలో దొంగగా ముద్ర వేసి జైలుకు పంపిస్తాను. అప్పుడు అది ఖచ్చితంగా ఎలక్షన్స్లో పోటీ చేయలేదు, ఒక దొంగగా జైలుకు వెళ్తుంది, లా కాలేజీలో చెడ్డ పేరు వస్తుంది, అప్పుడు నిషానే ప్రెసిడెంట్గా ఎన్నికవుతుంది అని అంటుంది రోజా.
షబాష్ రోజా, ఎందుకంటే నా కోడలిగా నువ్వు ఖచ్చితంగా అది చేస్తావు. చూడండి అన్నయ్య గారు, హర్ష ఎప్పుడూ ముఖం మీదే మాట్లాడతారు, ముక్కుసూటిగా మాట్లాడతారు. అందుకే హర్ష మాటల్ని పట్టించుకోవద్దు. అలాగే ప్రేమ్కి నిషాకి పెళ్లి జరుగుతుంది. అలాగే ఆ చామంతి ఎలక్షన్స్లో ఓడిపోతుంది. నోనో అత్తయ్య, ఓడిపోవడం కాదు, దాన్ని కనీసం కాలేజీలోకి ఎంట్రీ కూడా లేకుండా దొంగతనం కేసు పెడతాం కదా అని చెప్పి అంటుంది రోజా. ఇక చూడమ్మా, ఆ చామంతి ఎలాగైనా ఓడిపోవాలి అని చెప్పి ఇక నిషాని తీసుకొని వాళ్ళ నాన్నగారు వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా చామంతి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్, చంద్రిక, రోబో వస్తారు. ఏంటి ప్రెసిడెంట్ చామంతి ఇలా తిరుగుతున్నావు అని అంటుంది చంద్రిక. ఏంటత్తా ఎగతాళి చేస్తున్నావా అనగానే, లేదు, ఈరోజు రమామ్మకి సమాధానం చెప్పావు, నువ్వంటే ఏంటి అన్నది వాళ్ళకి తెలుసులే, నువ్వు ఖచ్చితంగా ప్రెసిడెంట్ అవుతావు అనగానే, అవును చందమ్మ, ఎందుకంటే చామ్ చామ్ ఖచ్చితంగా విన్నర్ అవుతుంది అనగానే, ప్రేమ్ బాబు ఇదంతా మీ వల్లే, ఎందుకంటే మీరు గనక కాలేజీలో విషయం చెప్పకపోతే నేను ధైర్యం కోల్పోయేదాన్ని అనగానే, చూడు చామ్, ఒకటి మాత్రం నిజం, నువ్వు గెలవడం కోసం నేను ఏదైనా చేస్తాను, అది నీకు గుర్తుంటే చాలు అనగానే, ప్రేంబాబు ఒకటి మాత్రం నిజం, కాలేజీలో పేద విద్యార్థులకి ఉన్నత విద్యార్థులు ఖచ్చితంగా తొక్కేయాలనుకోవడమే కాదు, దేనిలో కూడా వాళ్ళు ముందుకు అడుగు వేయకుండా చేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్క స్టూడెంట్ నెంబర్ వన్గా అందరూ చదివేటట్టు ఉండాలి. అలాగే భేదాభిప్రాయాలు ఉండకూడదు, అందరూ సమానమే అని ఉండాలి. అలాగే ఉన్నత వర్గాలు కూడా పేదల పట్ల తేలిక భావం ఉండకూడదు. ఇవన్నీ నేను ముందుకు తీసుకువెళ్ళాలనుకుంటున్నాను అనగానే, ఇంకే చామ్, నేను చెప్పాలనుకున్నవి నువ్వు చెప్పేశావు, నువ్వే విన్ అవుతావు అని చెప్పి అంటూ ఉండగానే, మరి మీ ఇద్దరూ నన్ను ఎందుకు అడగట్లేదు అని అంటుంది రోబో చిట్టి. ఓయ్ చిట్టి, నువ్వు నాకు ఐడియాలు ఇస్తావు కదా, ఇంకెందుకు అని అంటుంది చామంతి. అయ్యో చామంతి, మరి ప్రేమ్కి thanks చెప్పావు, తర్వాత ఏం చేయాలి అనగానే, చూడు చిట్టి, ఒకటి మాత్రం నిజం, నేను గెలిచాక నా మనసులో ఉన్న నిజాన్ని నేను ఖచ్చితంగా ఆ భగవంతుడికి చెప్తాను అనగానే ఇక చంద్రిక గుర్తు చేసుకుంటుంది గోదాదేవి. అలాగే ఇక వెంకటేశ్వర స్వామిని వీళ్ళిద్దరి రూపంలో గుర్తు చేసుకుని ఖచ్చితంగా మీ ఇద్దరి పెళ్ళి జరుగుతుంది చామంతి, ఎందుకంటే నీకు నాకు ఉన్న బంధం, అలాగే ఈ ఇంటితో మనకున్న బంధం, ఇవన్నీ త్వరలో తెలియబోతున్నాయి అని అనుకుంటుంది చంద్రిక. ఇది ఇలా ఉండగా చంద్రికకి జ్వరం వస్తుంది. ఇక అత్త, నేను అందరికీ పాలు తీసుకుని వెళ్తాను, నువ్వు వెళ్ళి నిద్రపో అత్త అని చెప్పి ట్యాబ్లెట్ ఇచ్చి పాపం చంద్రికకి నిద్రపుస్తుంది ఇటువైపు చామంతి. ఇక అందరికీ పాలు కలిపి ఇచ్చి ఇక తను కూడా నిద్రపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. రోజా ప్లాను అమలు చేస్తుంది. ఇక చామంతి తను కాలేజీలో పేద విద్యార్థులకి ఎటువంటి జరగాలి, అలాగే కాలేజీ యాజమాన్యం ఏమేమి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అని మొత్తం అంతా ఒక బుక్కులో రాసుకొని కాలేజీకి బయలుదేరడానికి సిద్ధంగా ఉంటుంది. ఇంతలో రోజా అత్తయ్య ప్లాన్ అమలైపోయింది అనగానే సరే అని హర్ష పెళ్లి కోసం యాభై లక్షలు పక్కన పెట్టాను, అలాగే పెళ్లికి కావలసిన కళ్యాణ మండపం నుండి అన్నీ ఈరోజు మంచి రోజు కదా ఆర్డర్ ఇవ్వాలి అనగానే సరే రమా నాకు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, అలాగే వర్క్ ఫినిష్ అయిపోగానే రేపటి నుండి పెళ్లి పనులన్నీ మొదలు పెడదాము అని చెప్పి అంటారు హర్ష. ఇక రోజా అత్తయ్య ఇక పెళ్లి బట్టలు పూర్తయ్యాయి కాబట్టి నగలు అవన్నీ ఇక ఇంటికే మనం రప్పిస్తే సరిపోతుంది కదా, డైమండ్ ఇలా జ్యువెలరీ ఇలా అన్నీ మనకు తెలిసింది కదా అనగానే సరే ముందుగా యాభై లక్షలు అడ్వాన్సు ఆ జ్యువెలరీ షాప్ వాళ్ళకి ఇవ్వాలి కదా, అవి ఎక్కడున్నాయి అనగానే అత్తయ్య నేను తీసుకొస్తాను అని చెప్పి రోజా వెళ్ళేలోపు అక్కడ ఏమీ ఉండదు. అత్తయ్య ఏంటి యాభై లక్షలు అన్నారు, సూట్ కేసులో ఉన్నాయన్నారు, అక్కడ ఏ సూట్ కేసు లేదు అనగానే అయ్యో అలా అంటావేంటి అని చెప్పి రమా ఇక యాక్టింగ్ మొదలుపెట్టి హర్ష యాభై లక్షలు మాయమయ్యాయి అనగానే ఏంటి రమా ఏమైనా తక్కువ డబ్బులా, యాభై లక్షలు అవి ఎవరు కొట్టేస్తారు, మన ఇంటికి దొంగలు పడే అవకాశం కూడా లేదు, రోబో అన్నీ పగడ్బందీగా చేస్తుంది కదా, వెళ్ళి సరిగా వెతకమ్మా అనగానే మామయ్య గారు అన్నీ వెతికాను అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో ఇక ప్రేమ్ వస్తారు. వదిన సరిగా వెతకండి యాభై లక్షలు కదా అనగానే ఇంతలో అమ్మగారు నేను కాలేజీకి వెళ్తాను అనగానే ఏ ఆగవే, ఇంటిలో యాభై లక్షల రూపాయలు పోయాయి అంటే కాలేజీకి వెళ్తానంటున్నావేంటి, అంటే అట్నుండటే డబ్బుల్ని తరలిద్దాం అనుకుంటున్నావా అనగానే రమా నీకేమైనా పిచ్చా, ఏం జరిగినా సరే చామంతిని నిలదీస్తావేంటి అనగానే వీళ్ళు పనివాళ్ళు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో చంద్రిక నీరసంగా అమ్మా ఇన్ని సంవత్సరాల నుండి పనిచేస్తున్నాము, ఎక్కడ ఏ రూపాయి కూడా ఎప్పుడు తీసుకున్నట్టు లేదు, మరి ఎందుకు ఇంత అబండం చామంతి వైపు చూపిస్తున్నారు అనగానే ఏ చంద్రిక అర్థమైందే, మీ ఇద్దరిని ప్రతిసారి నేను టార్గెట్ చేస్తానని ఇద్దరు కలిసి యాభై లక్షల్ని మాయం చేసి వెళ్దాం అనుకుంటున్నారా, మీ ఇద్దరి సంగతి తేలుస్తాను అనగానే అత్తయ్య కంగారెందుకు నేను వెళ్తాను అని చెప్పి పైకి వెళ్తుంది రోజా. ఇక ముందు రోజు రాత్రే చామంతి పట్టీని కాజేసి ఇక మంచం కింద పెట్టేయడంతో ఇక ఆ పట్టిని తీసుకొచ్చి అత్తయ్య అర్థమైపోయింది, మీరు అనుమానించినట్టే ఇదిగో ఈ చామంతినే అసలైన దొంగ, దీన్ని జైల్లో పెట్టించండి అనగానే రోజామ్మ అని అంటుంది. ఛీ నోరు మూయవే, ఇంత పగడ్బందీగా దొరికిపోయినా ఇంకా రోజా అమ్మ అంటావా అని చెప్పి అంటూ ఉంటారు. అమ్మా తప్పమ్మా, చామంతిపై అంత పెద్ద అభాండం వేయొద్దు అని అంటారు. చూసావా హర్ష, నువ్వు అదిగో ప్రేమ్ అందరూ దీనికి సపోర్ట్ ఇచ్చేసరికి దీని కళ్ళకి డబ్బులు కావాలి అనగానే, ఏంటమ్మా నా గురించి తెలిసి ఇలా మాట్లాడుతున్నారా? ఫీజు కూడా మీరు కట్టను అంటే నా అంతటి నేనే కష్టపడి ఫీజు కట్టుకున్నాను. అలాంటి ఈ ఇంట్లో ఉన్న ప్రతి రూపాయి మీరు ఇస్తే తప్పించి నిన్ను తీసుకోను. ఇలాంటి అబద్ధాలు ఆడద్దు. చూడండి రోజా అమ్మా, నా పట్టి అక్కడ ఉన్నంత మాత్రాన నేనే దొంగతనం చేశానని ఎలా అనుకుంటారు? నా పట్టి పోయిందని మీరెలా చెప్తారు అనగానే, ఏ ఎన్నోసార్లు ఇలాగే చేసి ఏదో మంచితనం పేరుతో నమ్మకం సంపాదించుకున్నావు. ఇప్పుడు అదే నమ్మకంతో ఇక యాభై లక్షలు కొట్టేయాలనుకుంటున్నావు. కావాలంటే నీ రూమ్లో ఉంటాయి అనగానే, అమ్మా నా రూమ్లో ఖచ్చితంగా ఉంటాయని నాకు అర్థమైంది, కానీ ఒక్కటి మాత్రం నిజం అని అంటుంది చామంతి. ఇంకా ఏంటా నిజం? హర్ష, పోలీసులకి ఫోన్ చేసి దీన్ని అరెస్ట్ చేయించు, దీనంతటి ఇదే యాభై లక్షల రూపాయల్ని కాజేసింది అని చెప్పి అంటూ ఉండగానే అరుణ్ వస్తారు. అమ్మా ముందు చామంతి దొంగ చే దొంగతనం చేసిన ఆ డబ్బుని మనం రికవరీ చేసుకోవాలి, తరువాత చామంతిని పోలీసులకు అప్పగించాలి అని అంటారు అరుణ్. అన్నయ్య నువ్వు కూడా చామంతిని అనగానే, చూడు ప్రేమ్, నీకు చామంతిపై అభిమానం ఉండొచ్చు, కానీ దొంగతనం చేసిన చామంతిపై ఇంకా నమ్మకం ఉండకూడదు అని చెప్పి హర్ష పోలీసులకి ఫోన్ చేస్తూ ఉంటారు. ఇక రోజా తను పెట్టిన డబ్బుని తీసుకొచ్చి, ఇదిగోండత్తయ్య యాభై లక్షలు ఎక్కడ పెట్టిందో తెలుసా? ఎవరికీ డౌట్ రాకుండా ఇదిగో ఇంటి లోపల కాకుండా బయటున్న గార్డెన్లో పెట్టింది, ఇదిగోండి అని చెప్పి ఇస్తుంది. ఇంతలో పోలీసులు వస్తారు. పాపం చామంతిని ఇక పోలీసులు అరెస్టు చేసేలోపు ఇక కరెక్ట్గా ప్రేమ్ ఆగండి అని చెప్పి అంటారు. ఇక ఎందుకు దొంగతనం? ఇదిగో మీ ఇంటి పని మనిషి చేశారు, తను పెట్టిన చోటే ఈ డబ్బులు కూడా ఉన్నాయి, ఇప్పుడు తన్ని అరెస్ట్ చేస్తున్నాం అనగానే, సరే రోబో చిట్టి అని అంటారు. ఆ ప్రేమ్ బాబు చెప్పండి అనగానే, నువ్వు ఇంటికి కాపలాగా మా అందరికీ సేవలు చేస్తావు, మరి చామంతి దొంగ అని సూట్ కేసు కూడా గార్డెన్లో ఇక ఒక ప్లేస్లో పెట్టిందని మా రోజా వదిన తీసుకొచ్చారు, కానీ ఇదంతా కళ్ళకు కట్టినట్టు కూడా రోజా వదిన చూపించారు. మరి వీడియో కూడా రికార్డ్ అయ్యింది కదా, సీసీ ఫుటేజ్ కూడా ఇంట్లో ఉన్నాయి కదా అనగానే రోజా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇటువైపు రమాదేవి అంటే సీసీ ఫుటేజ్ అనగానే, అవును మేడం, చామంతి ఖచ్చితంగా దొంగతనం చేసిన సీసీ ఫుటేజ్ ఉంటుంది కాబట్టి తను తప్పించుకోవడానికి వీలుండదు, అందుకే సీసీ ఫుటేజ్ చెక్ చేస్తాము అని అంటారు పోలీసులు. ఇక హర్ష సరే అని చెప్పి సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేయిస్తూ ఉంటే ఇక రోజా పరుగు పరుగున రమాదేవి దగ్గరికి వస్తుంది. అత్తయ్య నేను దొరికిపోతాను, ఎందుకంటే నేనే కదా మొత్తం మొత్తం సెట్ చేశాను అనగానే, అయ్యో ఎలా ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ, ఇన్స్పెక్టర్ గారు, మీరు సీసీ ఫుటేజ్ చెక్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చామంతిపై మాకు నమ్మకం ఉంది. తను ఖచ్చితంగా ఆ డబ్బుని గార్డెన్లో పెట్టింది అంటే ఏదో ఏదో అయ్యుంటుంది అనగానే, అమ్మగారు నేను తప్పు చేయలేదు, సీసీ ఫుటేజ్ చెక్ చేయించండి అనగానే హర్ష అంటారు, అవును రమా ఇప్పుడు సీసీ ఫుటేజ్ చెక్ చేయించాలి అనగానే ఇంతలో పోలీసులకి ఫోన్ వస్తుంది. మీరు ఇప్పుడు వెళ్ళిపోండి, మీకు నేను అకౌంట్లో డబ్బులు వేస్తాను అని చెప్పి మెసేజ్ రావడంతో సరే ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ మీరు క్లియర్ చేశాక మాకు ఇన్ఫామ్ చేయండి అని చెప్పి పోలీసులు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక రోజా హమ్మయ్య అనుకుంటుంది. ఇక ప్రేమ్ అంటారు, డాడీ పోలీసులు వెళ్ళిపోయారు, ఇప్పుడు సీసీ ఫుటేజ్ ఓపెన్ చేస్తాను అని చెప్పి సీసీ ఫుటేజ్ ఓపెన్ చేయడం చూపిస్తూ ఉంటారు. ఇక రోజా ఖచ్చితంగా డబ్బులు తీసుకొని చామంతి కాలు పట్టి దొంగతనం చేసి వేయడం మొత్తం వీడియోలో వస్తుంది. ఇక హర్ష ఒక్కసారిగా రోజా వైపు చూస్తారు. అంటే అనగానే, ఛీ ఇంత నీచానికి దిగజారద్దమ్మా, ఇలాంటి పనులన్నీ అరుణ్కి తెలిస్తే నీ భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచించుకో. చామంతిని ఏదో చేద్దామని ఇంతగా దిగజారిపోవాలా రామా? ఇకపై ఇలాంటివేవైనా నువ్వు చెప్పినా నిన్ను వినను. అమ్మ చామంతి బాధపడద్దు, ఈ కుటుంబం తరపు నుండి నిన్ను క్షమాపణ అడుగుతున్నాను. ఖచ్చితంగా నువ్వు ప్రెసిడెంట్గా ఎన్నికయ్యి అలాగే లాయర్ అవ్వు, ఇలాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది అని చెప్పి హర్ష అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక చామంతి రోజా దగ్గరికి వస్తుంది. చూడమ్మా, మీకు నాకు ఎటువంటి సంబంధం అన్నది మీకు నాకు తెలుసు, కానీ ఇంకా దిగజారిపోతే నేను చెప్పాల్సిన నిజాలు చెప్పాల్సిన రోజు ఈ రోజే అయిపోతుంది అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక చామంతి కాలేజీకి. ఈరోజు రివ్యూలో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.